Audio Jungle. Audio Jungle.
కమీషనరేట్ లో సిఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి హోంగార్డుల క్షీరాభిషేకం. హోంగార్డుల రోజువారి వేతనం వెయ్యికి పెంపు చేయడంతో పాటు, ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షల ex gratia, weekly parade allowance ను రూ. రెండు వందలుకు పెంచడంతోపాటు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి హోంగార్డులకు వర్తింప చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి, ఈ నెల ఆరున హోంగార్డుల రైజింగ్ డే సందర్భంగా ప్రకటించారు. ఈ సందర్భంగా రామగుండం police commissionerate head quarters home guards office వద్ద హోంగార్డులు హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. కార్యక్రమంలో home guard R I Mallesham, Peddapalli zone home guards incharge head constable Manohar, home guards P L C Satyanarayana, Kumar, Brahmachari, Srinivas, Narsaiah, Chandramouli, Ramu పాల్గొన్నారు.